ఖర్జూర పండ్లు చూడండి. ఈ లాస్ట్ అన్నట్టు ఇక. ఇక అయిపోతాయి అన్నట్టు ఇక లాస్ట్. వీళ్ళు ఎక్కువ శాతం ఏంటంటే ఇట్లా డ్రై మన లెక్క తినరు అన్నట్టు ఎక్కువ శాతం. ఇది చూడుర్రి, ఈ లెక్క డ్రై కావాలి. ఇలా డ్రై అవుతాయి కదా. సో ఈ డ్రై అయ్యి ఏమైతాయి అంటే ఇందులో పడిపోతాయి కదా. సో ఇదంతా డ్రై అయినాక ఇది తీసుకొని ఆ, వాళ్ళు తింటారు, లేకపోతే స్వీట్స్ చేసుకుంటారు, లేకపోతే సంథింగ్ కర్రీ టైపు, లేకపోతే స్వీట్స్ డిఫరెంట్గా ఉంటాయి. మనము అట్లా చేసి తింటారు అన్నట్టు. సో మన లెక్క మనమైతే ఇవి కొంచెం పండినాక మనం తింటాం కదా. సో అలా ఎక్కువ శాతం అయితే తినరు. అంటే I mean నార్మల్గా తింటారు, కానీ దానికన్నా ఎక్కువ శాతం ఇలా డ్రై ఫ్రూట్స్ లెక్క అయ్యాక తింటారు అన్నట్టు. లక్కీ కొద్దిగా నాకు చూపించడానికి కూడా మంచి కరెక్ట్ టైంకి దొరికింది. చూసారా? అయితే ఇంత అంతకుముందు ఇది ఇట్లా కట్టేవాళ్ళు కాదు. అయితే ఒకసారి ఇలా ఇట్లా వీడియో తీసుకోగా ఆ, ఈ అంకుల్ ఉండే, ఈ గార్డెన్ అంకుల్ చూస్తుండే, తెంపుకో పర్లేదు తెంపుకో తెంపుకో అన్నాడు. ఏ తెంపుకునేది ఏముంది అన్నా అని నేను అన్నా. సో మా సైడ్ అటు కొంచెం మా ఆ ముందట ఉంటుంది అన్నట్టు మా అపార్ట్మెంట్ దగ్గర. సో అక్కడ ఉంటాయి. సో తెంపుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ కూడా ఉంటాయి. సో అందరు కొన్ని ఆ, ఇట్లనే ఇట్లా పెట్టుకోరు, కొందరు ఓపెన్ గానే పెట్టేస్తారు. సో తెంపుకొని తినచ్చు. సో.